Hi hello friends, welcome back to our channel Veni two three one vlogs. Please please like, do share, comment and subscribe to.
ఇంకా సగంలో ఇచ్చిన పల్లీలు తినలేము ఎక్కువ అట్నే పడే.
నువ్వు ఎందుకు నా వంట దగ్గరకు వచ్చి అన్ని ఇది చేస్తున్నావు కదా?
ఏంది ఏంది మళ్ళా ఏం మళ్ళా
అమ్మా అబ్బో నిజంగానే
తగిలింది తగిలిందా బిల్లు?
అబ్బో అబ్బో చెయ్యి
సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు.
Sorry sorry.
నా మీద దెబ్బ పడ్డా అంటే నీకు అయిపోతావు. నా మీద దెబ్బ పడితే
నువ్వు నువ్వు కొట్టినావు, నువ్వు నన్ను కొట్టినావు.
మరి నిన్ను
నువ్వు
నాకు దెబ్బ పడితే కృష్ణ మంచిగా ఉండదు అసలు.
అబ్బో అబ్బో అబ్బో
ప్రశాంతంగా ఉన్నా ప్రశాంతంగా ఉండని నన్ను.
మొత్తం కొట్టించుకో నాతో, లేకపోతే నేను మాట్లాడను నీతో. అదే నేను మంచిగా మాట్లాడాలంటే కొట్టించుకో, కొట్టించుకో.
నువ్వు చెయ్యి ఇట్లా లేపు, పెన్నం మీద కూర్చోట, పెన్నం మీద కూర్చోడతా, జోక్ కాదు. నా గురించి తెలుసుగా,
కొట్టించుకోమని.
మొండి ఉంటాను
అవునా? అంతేనా?
ఇంకా.
కొట్టించుకోవా ఇప్పుడు?
కొట్టినా అంటే కొట్టినా ఇప్పుడు ఇంకే కొట్టినా కదా.
కొట్టించుకోవా? కొట్టించుకోవా? సరే నేను ఎంత మొండిదాన్నో తెలుసు కదా నీకు, చూపిస్తా. నేను
హలో,
ఈ జెన్ఫోల్డ్ది వాల్స్ నువ్వు ఎస్ఎస్ త్రీ వన్ సిక్స్ అని రాసావు కదా.
ఎస్ఎస్ ఆస్ట్రేలియా అనుకుంటా సార్ అది.
మరి రాసిన అంటే నువ్వు ఇచ్చిన దాంట్లో ఎస్ఎస్ త్రీ వన్ సిక్స్ అని ఉంది కదా మెయిల్లో, మెసేజ్లో.
మెసేజ్లోనా? మరి ఇంకోటి నిడిల్ వాళ్ళని ఆస్ట్రేలియా కూడా పెట్టినట్టున్నా కదా నేను. ఒకసారి చూసి నేను ఫోన్ చేస్తాను సార్.
నువ్వు ఆఫీస్కి వచ్చేసి.
Okay sir. కొట్టినావు అయిపోయింది, ఇంకా నన్ను రెచ్చగొట్టొద్దు కానీ తొందర.
ఎప్పుడు కొట్టినా? ఏయ్, నీకు అట్లా అనిపించింది అంతే, నేను కొట్టలేదు.
కానీ కానీ తొందర కానీ.
ఏపా ఇంకా చాలులే బేటా. ఒట్టి మిర్చి, అవ్వ ఒట్టి మిర్చి తెచ్చిండు.
రేయ్.
పచ్చిమిర్చి అడిగితే ఒట్టి మిర్చి తెచ్చిండు నా కొడుకు. అమ్మో మేధావికే మేధావి. జున్ను వద్దు తానన్నా తాగుతురు పో.
ఇవి కాదు పోరా.
అదో నాన్న చెల్లి తాగుతురు చూడు.
ఈ అమ్మ
పో
అమ్మ నీతుకుంది, అమ్మ నీతుకుంది.
పో పో పో. పళ్ళు దిక్కు పళ్ళు దిక్కు. దొంగ తాగేసింది తాగేసింది మొత్తం తాగుతుంది misheetha. మొత్తం తాగేస్తుంది.
అమ్మ దాపింది.
అన్నయ్యకి కూడా ఉండనివ్వండి కొంచెం. అమ్మో అంత వీగుతుంది,
ఆపే
అంత తాగేస్తుంది misheetha. ఎట్లా పెట్టిందో చూడు మూత. అమ్మో నాకు భయమే కాదు, నాకు భయం వేస్తుంది.
ఇట్లానే వస్తలేదే.
నువ్వు లోపలికి పెట్టింటావు అదా, మొత్తం లోపలికి పెట్టేసింటావు నువ్వు.
చెప్పు ఏమైంది చెప్పు. చెప్పు. ఏమనంటే అలిగి కూర్చుంటావు. ఏమనంటే కొట్టినాడు చేసినాడు అంటావు. చెప్పే ఏమన్నా నేను చెప్పు ఏమన్నా చెప్పు చెప్పు. చూడు ఏమన్నా ఏ ఇక్కడ చూడు, ఇటు చూడే, ఇటు చూడు. నిన్నేమన్నా నన్ను చూడు. ఏం చేస్తున్నావురా? గీక్తావింద్రా తింగరేదవా ఈడే తింగరాడు గీక్తాడా?
డ్రాయరే లేదు మనకి అసలు.
రాలేదు. అందరు జున్ను జున్ను చూస్తారు.
జున్నునా? ఎందుకు మీ జున్నునా? కాదు జున్నునా? ఇది ఇట్లా
అబ్బా
జున్నునా?
ఇంకా నువ్వు గొప్పడే పిచ్చి పుట్టిన కొడక నిన్ను. ఏం ఏం చెప్పు, ఏం చెప్పురా. వా
యబ్బా అబ్బా అయిపోయి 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 అయిపోయి.
అయిపోయా. మెల్లగా ఏదైనా తీసుకుని కొట్టాలని చూస్తాడు చూడు.
మరెందుకు నిల్చో.
సో ఈవినింగ్ వచ్చేసి స్నాక్స్ స్వీట్ ఏమైనా చేద్దాం అనుకున్నాను. Last time last week gulab jam అయితే తెచ్చాను డిమార్ట్లో, వాటిని చేశాను అనమాట. ఎప్పుడు చేసినా ఏదో ఒక మిస్టేక్ అయితే <laughs> అవుతుంటుంది. వాటర్ ఎక్కువ కావడం అన్నా, లేకపోతే బాల్స్ అనేవి విరిగిపోవడం వలన, లేకపోతే స్వీట్ తక్కువ కావడం, ఇలా ఏదో ఒకటి మిస్టేక్ అవుతుంటుంది. ఎప్పుడు పర్ఫెక్ట్గా అయితే రాదనమాట నాకు గులాబ్ జామ్ అయితే. ఈసారి మొత్తం బాల్స్ అన్నీ అంటే పర్లేదు బాగానే వచ్చింది, మరి మెత్త మెత్తగా వచ్చినాయి అనమాట. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుండింది. కొంచెం షుగర్ తక్కువైంది, సరిపోయిందని చెప్పారు మా హస్బెండ్ అయితే. పిల్లలకైతే హెల్త్ అయితే అస్సలు బాగాలేదు, ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నారు. ఇద్దరికి బాడీ డిహైడ్రేషన్ అయిపోయింది. సమ్మర్లో పిల్లలకి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఇవ్వండి, కూల్ డ్రింక్స్ అవన్నీ తాపద్దు. వాటర్, ఫ్రూట్స్తో చేసిన జ్యూసు, వాటరు. మిడ్ నైట్ పడుకున్నప్పుడు కూడా మధ్యలో మధ్యలో లేపి వాటర్ ఎక్కువ ఇవ్వండి. నేను టూ డేస్ త్రీ డేస్ కంటిన్యూగా ఇలాగే చేశాను అనమాట. ఇప్పుడు పిల్లలు సెట్ అయిపోయారు. ఎట్లుంది తిని టేస్ట్ చెప్పు.
కొంచెం చక్కెర తక్కువ ఉంది కదా, అంత ఎక్కువ ఏం కాలే, బాగుంది.
తక్కువ ఉందా? సరిపోయిందా సరిపోలేదా?
సరిపోయింది,
ఎక్కువైందా తక్కువైందా?
సరిపోయింది.
కరెక్టా?
ఉమ్.
కాకపోతే బాల్స్ కొంచెం గట్టిగా చేయాల్సింది కదా, ఏదో ఒకటి మిస్టేక్ అవుతుంది ప్రతిసారి.
ఉమ్. ఉందా? ఉమ్.
పర్లేదు కదా. మా పిల్లలు అయితే పడుకుంటారు, ఇక్కడ ఒకరు ఇక్కడ ఒకరు.